హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank.
బాగుందా?
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా.
ఎగ్ రైస్ కాల్ కేజీ ఆ ప్రైస్.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
వాట్సాప్ పంపించు గంగల మోట్లకి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓట్లకి పంపించి ఆ ప్రైస్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వచ్చేది ఇప్పుడు ఎయిర్టెల్ కాల్ కేజీను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎయిర్టెల్ కాల్ కేజీను.
సార్ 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 ఏంటి సార్ అది?
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
ఇవ్వ అర్ధ కేజీ తీసుకొని రా.
అసలు ఎవడ్రా నువ్వు? యాడి నుంచి మాట్లాడుతున్నావు?
ఏయ్! అలా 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 అలా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఆ?
రే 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 రే, ఏంట్రా ఇది?
గేమ్ బాగుందా?
మన్నాడా?
ఏం మాట్లాడుతున్నావురా పిచ్చి సన్నాసి, ఏం మాట్లాడుతున్నావురా పిచ్చి సన్నాసి.
హలో, మన్నాడు డబ్బులు పడకరా రా.
ఒరేయ్ ఒరేయ్ అట్లా సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది.
నిజం is not లై.
ఓరే నీ పిండాన్ని పిల్లలకు పెట్ట, ఈ రేంజ్ లో తింటున్నావేంట్రా?
మన్నాడు డబ్బులు పండగ మన్నాడు డబ్బులు.
నువ్వు మనిషా దైవమా? ప్రశాంతంగా తినేవరా? ఇంకా జాంగ్రీ తినలా, వడ తినలా, అట్టిపొడి తినలా, పప్పుచారు వేసుకోలా.
ఎలక్షన్ మారిపోతాయి కదా, అదే ఒకసారి.
ఎన్నాళ్ళు నీకు వెర్రి వేపకాయ అంతే ఉందనుకున్నాను రా, గుమ్మడికాయ అంత డెవలప్ అయిపోయింది ఖాయం.
అట్లా మాట్లాడినప్పుడు మళ్ళీ ఇది మాట్లాడే పండగలు మాట్లాడే.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
అవునా తమ్ముడు? నేను ఓలేసు. ఓలేసిన చూసిన ఓలేసిన.
అది మగాడ్రా బుచ్చా.
అదే కదిలేసి కొడుకునా.
ఎవడ్రా ఎరుపుకు, ఎవడ్రా నువ్వు మాట్లాడేది?
వద్దులే వద్దులే.
నానా ಗೊತ್ತಿಲ್ಲ ನಿನಗೆ.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.